ఉగాది తెలుగువారి తొలి పండుగ.
ఈ పం ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది.
అందుకే దీనిని తెలుగు సంవత్సరాది అని, యుగాది అని పిలుస్తాము. వేపపూత, కొత్త చింతపండు, లేత మామిడి ముక్కలు, కొత్త బెల్లం, ఉప్పు, కారములను కలిపి ఉగాది పచ్చడి చేస్తారు.
చేదు, వగరు, పులుపు, తీపి, కారం, ఉప్పు ఇవి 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 ఆరు రుచులు ఉంటాయి. ఈ పచ్చడిని దేవునికి నైవేద్యంగా పెడతారు.
ఈ పచ్చడితో రుచులు ఉన్నట్లే మన జీవితంలో కూడా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు కలగలిసి ఉంటాయి.
వీటిని షడ్రుచులు అంటారని మా టీచర్ మాకు చెప్పారు.
ఈరోజు ఉగాది కదా పంతులు గారు పచ్చడిని ఉగాది కదా పంతులు గారు పంచాంగం చెబుతారు.